అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట. సిటీ ప్రైమ్ లొకేషన్స్కి, మెయిన్ సెంటర్స్కి, బస్ స్టాండ్కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే పెద్ద రోడ్డేనండి. ఇంటి ముందు మనకి కార్ పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉందన్నమాట. సో ఇది మనకి రెండంతస్తుల బిల్డింగ్ అయితే సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదా, ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డు అనమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఇంటి ముందు ఒక కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో వెహికల్ వెళ్ళడానికి కూడా ప్లేస్ అయితే కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ అనేది టెన్ ఇయర్స్ అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, మైనర్ వర్క్స్ అయితే ఏమీ లేవు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక్కడ చూసుకుంటే మనకి తూర్పు వైపున సందు కూడా ఉందన్నమాట. కామన్ బాత్రూమ్ కూడా ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది జీ ప్లస్ వన్ బిల్డింగు. ఇది మనకి కన్స్ట్రక్షన్ చేసి టెన్ ఇయర్స్ అయితే అవుతుంది. చిన్న చిన్న రిపేర్ వర్క్స్ అయితే ఉన్నాయండి, మైనర్ వర్క్స్ అయితే ఏమీ లేవన్నమాట. ఎనభై ఎనిమిది గజాల్లో ఓనుగా దగ్గరుండి కట్టించుకున్న హౌస్ అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ పరంగా అంతా క్లియర్గా ఉంది కాబట్టి మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. వెస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ అయితే వస్తుంది. నైరుతి వైపు మనకి స్టెప్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా, కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పైన కూడా సింగిల్ బెడ్రూమ్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. పైకి వెళ్ళడానికి స్టెప్స్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మనకి నలభై తొమ్మిది లక్షల అరవై మూడు వేల బేసిక్ ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇది యాభై లక్షలు కావచ్చు, యాభై రెండు లక్షలైనా కావచ్చు. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి బ్యాంక్ ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి కొరిటిపాడు విష్ణునగర్ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. బస్ స్టాండ్ నుంచి ఐదున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మొత్తంగా ఎనభై ఎనిమిది గజాలు అనమాట. సో ఈ ప్రాపర్టీ ల్యాండ్ వాల్యుయేషన్ వచ్చేసి నలభై లక్షలు వాల్యూ చేస్తుంది. అలాగే బిల్డింగ్ వాల్యుయేషన్ వచ్చి అరవై లక్షలు, మొత్తంగా డెబ్బై లక్షల దాకా వాల్యూ చేస్తుంది అనమాట. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో నలభై తొమ్మిది లక్షల అరవై మూడు వేలకి స్టార్టింగ్ ప్రైస్గా సేల్కి వచ్చింది. సో ఎవరైతే కొరిటెపాడు విష్ణునగర్ ప్రైమ్ లొకేషన్లో హౌస్ కోసం చూస్తున్నాము అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందన్నమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.